సినిమా రివ్యూలో సూపర్ స్టార్ మహేష్ బాబు కొత్త ట్రెండ్ సెట్ చేస్తున్నట్లు కనిపిస్తోంది. సాధారణంగా పెద్ద సినిమాలకు మాత్రమే టాప్ హీరోల స్పందనలు వస్తుంటాయి. కానీ మహేష్ మాత్రం చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి సినిమా కోసం ఆసక్తిగా రివ్యూలు ఇస్తున్నాడు. తాజాగా విడుదలైన లిటిల్ హార్ట్ సినిమాపై కూడా ఆయన స్పందించడంతో ఆ మూవీపై మరింత దృష్టి పడింది. మహేష్ బాబు ఇచ్చే రివ్యూలకు ప్రత్యేక క్రేజ్ ఏర్పడింది. సినిమా ప్రేక్షకులకు మాత్రమే కాదు, ఇండస్ట్రీలోని చాలా మంది ఫిల్మ్ మేకర్స్ కూడా ఆయన అభిప్రాయాన్ని ముఖ్యంగా తీసుకుంటారు. అందుకే కొత్త సినిమా రిలీజ్ అయ్యిందంటే దానిపై మహేష్ ఏం చెప్తాడా అని అందరూ ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో లిటిల్ హార్ట్ చిత్రంపై ఆయన ఇచ్చిన పాజిటివ్ స్పందన ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. చిన్న సినిమాలకు ప్రోత్సాహం అవసరం ఉన్న ఈ టైంలో సూపర్ స్టార్ ఒక మంచి మాట అన్నా అది ఆ సినిమాకి పెద్ద బూస్ట్ అవుతుంది. ఇప్పటికే మహేష్ ట్వీట్ వైరల్ అవుతుండగా ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాకు ఇంకా బాగా నచ్చే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. మహేష్ చెప్పిన మాటలతో సినిమాకు కలెక్షన్స్ పెరగడం ఖాయం. పైగా సంగీత దర్శకుడు సింజిత్ ఎర్రమల్లి గురించి తన రివ్యూలో మహేష్ బాబు ప్రత్యేకంగా ప్రస్తావించడం హైలైట్. ఇండస్ట్రీలో చాలా మంది నుంచి రెస్పాన్స్ వచ్చింది. రావాల్సిన వాళ్ళ దగ్గర నుంచి వస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అని చెప్పాడు సింజిత్. అదే మహేష్ వరకు వెళ్ళింది. దాంతో నెక్స్ట్ డే సినిమా చూసి ట్వీట్ చేశాడు మహేష్ బాబు. సూపర్ స్టార్ తన గురించి మాట్లాడడంతో గాల్లో తేలిపోతున్నాడు యువ సంగీత దర్శకుడు. గతంలో కూడా బేబీ, హనుమాన్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలకు మహేష్ ఇచ్చిన రివ్యూలు బాగా వైరల్ అయ్యాయి. ఆయన సహజంగా హృదయపూర్వకంగా సినిమాపై రాసే రివ్యూల వల్ల చిన్న సినిమాలకి ఊహించని గుర్తింపు వస్తుంది. ఇది కొత్త దర్శకులను, చిన్న నిర్మాతలకు కొండంత ధైర్యం ఇస్తుంది. ఒకవైపు రాజమౌళి సినిమా షూటింగ్తో బిజీగా ఉంటున్న ప్రతి వారం విడుదలైన సినిమాలను చూస్తూ ఉంటాడు మహేష్ బాబు. తనకు సినిమా నచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా సోషల్ మీడియాలో రివ్యూ పోస్ట్ చేస్తాడు. ఈ మధ్య మేం ఫేమస్ అనే సినిమాకు మహేష్ బాబు రివ్యూ పెట్టిన తర్వాత కలెక్షన్లు బాగా పెరిగాయి. కేవలం స్టార్ హీరోగా మాత్రమే కాకుండా బెస్ట్ రివ్యూవర్గా కూడా గుర్తింపు తెచ్చుకున్నాడు సూపర్ స్టార్. గ్లామర్, ఫ్యామిలీ ఇమేజ్తో పాటు ఈ కొత్త కోణం ఆయనను ప్రేక్షకులకి మరింత దగ్గర చేసింది. లిటిల్ హార్ట్స్ లాంటి సినిమాకు సపోర్ట్ ఇవ్వడం మహేష్ మంచి మనసుకు నిదర్శనం. ఇలాంటి ట్వీట్ చేయడం వల్ల ఆయనకు పోయేదేం లేదు. కానీ ఆయన రివ్యూ ఇవ్వడం వల్ల కొన్ని సినిమాల జాతకాలు మారిపోతున్నాయి. అందుకే చిన్న సినిమాలకు ఎప్పుడూ అండగానే ఉంటాడు మహేష్. తన నిర్మాణ సంస్థలో కూడా మంచి మంచి కథలు వెతికి పట్టుకుంటున్నారు. గతంలో మేజర్ సినిమా ఈయన ప్రొడక్షన్ నుంచి వచ్చింది. ఇప్పుడు రాజా బహదూర్ అని మరో సినిమా నిర్మిస్తున్నారు మహేష్ బాబు. ఇందులో సత్యదేవ్ హీరోగా నటిస్తున్నాడు. మొత్తానికి తాను ఎంత పెద్ద హీరో అయినా కూడా చిన్న సినిమాలను ఎప్పుడూ ప్రోత్సహిస్తూనే ఉంటాడు సూపర్ స్టార్. ఇది నిజంగా ఆయన నుంచి మిగిలిన హీరోలు కూడా నేర్చుకోవాల్సిన క్వాలిటీ. పెద్ద హీరోలు కాస్త పెద్ద మనసు చేసుకొని చిన్న సినిమాల మీద అప్పుడప్పుడు ఇలా ట్వీట్ వేస్తుంటే వాళ్ళ జాతకాలు ఒక శుక్రవారంతో మారిపోతుంటాయి.